తండ్రి అనే శిల్పి చెక్కిన రూపం కూతురు అయితే జీవితకాలం వెల చెప్పలేని బతుకు ఆ ఆడపిల్ల భవిష్యత్తు. భవిష్యత్తుని చక్కదిద్ది నీ తండ్రి కష్టానికి ప్రతిరూపం వెలకట్టలేని బంగారు జీవితం నీది అని సమాజానికి తెలియజేయి. నీ తండ్రి కష్టానికి ప్రతిఫలం నీ జీవితం. ఆడపిల్ల ఎప్పుడు తండ్రి భుజాల మీద ప్రపంచాన్ని చూడటంలో తప్పులేదు. కాని కాలగమనంలో తన భుజాల మీద తండ్రిని మోసే స్థాయికి ఎదగాలని ప్రతి తండ్రి హృదయం వెనుక ఉన్న అర్థం. కాలానికి ఎవడి మీద కసి ఉండదు, ఎవడి మీద కనికరము ఉండదు. దానిపనే అది చేసుకుంటూ పోతుంది అంతే. పరిచయం ఎంతకాలం అనేది ముఖ్యం కాదు. కొందరితో ఎంతో కాలం పరిచయం ఉన్నా ఏమీ చెప్పుకోలేము. కొందరితో పరిచయమైన కొంతకాలానికే అన్నీ పంచుకుంటాము. కాబట్టి మనిషికి కావలసింది మనిషితో పరిచయం కాదు, మనసుతో మన అనే బంధం. భగవంతుడు ఎవరిని ఊరికే పరిచయం చేయడు. ప్రతి పరిచయం వెనక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. ఏమైంది అని అడిగేవాళ్లు, ఏమీ కాదులే అని ధైర్యం చెప్పేవాళ్లు, మనస్ఫూర్తిగా మన మేలు కోరేవాళ్లు ఒకరైనా ఉండాలి జీవితంలో. నువ్వు అందరినీ సంతోషపెట్టడం చాలా కష్టంతో కూడుకున్న పని. నువ్వు అందరితో సంతోషగా ఉండటం నీ చేతులలో చేయగలిగిన సులువైన పని. కోపం వచ్చినప్పుడు మనిషితో కాదు మనసుతో మాట్లాడాలి. అలాగే సమస్య వచ్చినప్పుడు కన్నీరు కార్చడ కాకుండా కాలంతో అడుగులు వేయడం నేర్చుకోవాలి. పరిస్థితులని అర్థం చేసుకుని అడుగులు వేసిన వ్యక్తికి మంచి మార్గము వైపే ప్రయాణం జరుగుతుంది, విజయం వరిస్తుంది. ఆడపిల్ల జీవితంలో తండ్రి అనే ఆయుధం ఇచ్చే బలం మరి ఏ శక్తి ఇవ్వలేదు అనుకుంటా. తండ్రి ఆడపిల్ల కోసం పడే ఆవేదన వెనుక ఉన్న మౌనం ఆడబిడ్డకు అర్థం కావాలి అంటే మరో జన్మ ఎత్తాలే తప్పించి అర్థం కాదు. ఎందుకంటే ఏ కన్ను ఏ విధంగా కాటేస్తదో అర్థం కాని అమాయకమైన గాజు బొమ్మ తండ్రి.